ఈరోజు పాత స్టైల్లో మా మామ చేసిన చేపల పులుసు అయితే చేశానండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే కుండ చేపల పులుసు, మా విలేజ్లో చేసుకునే కుండ చేపల పులుసు ఈ చీనిగాడి తరపు నుంచి సుబ్బలక్ష్మి అయితే తయారు చేస్తున్నాను ఈరోజు చేపల పులుసు. అది కుండలో, అది ఎలాగ ఏంటని కూడా వీడియో అయితే చివరిదా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి డైరెక్ట్గా అయితే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే అండి. చేపలు కలిపేస్తావా?
ఇంకా
అందులో అదే కలిపేస్తావా?
అందులో కలిపేసి పోయింది.
ఈరోజు డిఫరెన్స్ స్టైలా? వాళ్ళ నాన్నమ్మ చేసిన చేపల పులుసు అట్టండి ఈరోజు.
మా
అల్లం పేస్ట్ అయిపోయినట్టుందా?
అయిపోయింది.
ఇదిగోండి చేపలు. దీనిలో శన ఎక్కువ ఉంది చెప్పాను, అందుకే శన చేప తీసుకోకూడదని చెప్పాను.
ఫ్రై చేసుకో.
శన ఫ్రై చేస్తే బాగానే ఉంటుంది. చూద్దాం, సపరేట్ చేద్దాం. ఈ పులుసు పెడితే బాగుంది శన. ఇదిగోండి ముందు కుండలోని చేపలు వేసుకుంటుంది.
పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, చిటికెడు పసుపు, అర చెంచాడు జీలకర్ర పొడి, ఫుల్ చెంచాడు ధనియాల పొడి,
ధనియాల పొడి,
హాఫ్ చెంచా గరం మసాలా పొడి, తగినంత సాల్ట్, కొత్తిమీర, తగినంత ఆయిల్. అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ మసాలాలు పట్టించుకోవాలి. చక్కగా మసాలా పట్టించుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ విధంగా కుండలో చేసుకుంటే దాని టేస్ట్ వేరు.
అది అది కుండలో వేసుకొని అది కర్రల పొయ్యి మీద అయితే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోయే చేపల పులుసు.
ఇంకా కుండలో చేసి కర్రల పొయ్యి మీద మసాలా మొత్తం అన్ని కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుందాం. చేపల పులుసులోకి పేస్ట్ తయారు చేసుకుందాం.
ఏంటంటే
కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు,
ఉల్లిపాయ టమాటానా రెండు కలిపేసమ్మా.
ఇది అలాగే ఒకటి చిన్నది దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, ఒక యాలక్కి.
పేస్ట్ రెడీ అయిపోయిందా?
చూద్దాం.
మంచిగా కుక్ అయినట్టుంది. చేపలకు వాటర్ వస్తుందా?
ఇది ఆయిల్ నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి, లేదంటే పైకి కిందకి తిప్పాలి.
ఆయిల్ అది
ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుందాం.
అదండి, మనం కలిపిన చేపలు పూర్తిగా మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాలు మనం ఫైనల్గా ఏంటంటే ఈ పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్, ఉల్లిపాయ కూడాను, ఈ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గడితో కలుపుకుంటా కుండలో అలాగే కలపాలి, లేదంటే పీస్ పీస్ అయిపోతుంది చేప కదండి.
ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని నానబెట్టుకుని గుజ్జు తయారు చేసుకుందామండి. గుజ్జు తీసుకుందాం.
చింతపండు రసం,
చింతపండు పులుసు పేస్ట్ వేసుకున్నాం కదా, పేస్ట్ కూడా చక్కగా కుక్ అయింది. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసాన్ని అయితే వేసుకుందండి.
నీళ్ళు అయిపోతే కొంచెం పులిపోతుంది కదా, పుల్లగుండదా?
పుల్లగా ఉండాలి చేపల పులుసు.
కొద్దిగా మడ్లా ఉందా? కొద్దిగా కొద్ది వాటర్,
మనకు చిక్కగా ఉంది కదా పులుసు, కొద్దిగా వాటర్ వేసుకుని దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుందాం.
ఇంకా కొద్దిగా వాటర్ ఉంది లక్ష్మి, వాటర్ ఇంకా లంకన చూడు, పులుసు ఉండాలా
చూస్తాను చూస్తాను.
ఉండాలనుకుంటా. దగ్గర అవ్వాలి కొద్దిగా, పులుసు ఎక్కువ ఉంది. ఓ పక్క చేపల పులుసు ఉడుకుతుంది, ఓ పక్క ముక్క తినేస్తాను.
ఆగట్లేదు.
బాగుందా?
ఆ టేస్ట్కి
ఏది అందులో తీసేద్దాం, అలా ఉంచుదామా?
అవును, అలా ఉంచేద్దాం. బాగుంది, సూపర్ సూపర్.
చివరగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసి.
కొత్తిమీర వేసాయి.
అయినా చూడు కుండలో కాబట్టి ఉడుకుతుంది.
కుండ, అందుకని కుండలో చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అంటారు,
ఇంకా చల్లారనుకోవాలి, దగ్గర అవుతుంది,
బాగుంటుంది.
ఈరోజు పాత స్టైల్లో మా మామ చేసిన చేపల పులుసు అది చేశానండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. మా ఆయన గారు ఒక రకం అనుకున్నారు, నేను ఒక రకం అనుకున్నాను. ఇవాళ
మీ నానమ్మ వండుకున్న చేపల పులుసు.
చూసారా, కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. కొంచెం సాల్ట్ సరిపోలేదు కానీ సూపర్గా ఉంది, చాలా బాగుంది. చేపలు కూడా మెత్తగా చక్కగా కుక్ అయినాయి కుండలో కాబట్టి చాలా బాగా వచ్చింది.